హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Prathyusha's family vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేటప్పటికి మేము himachal pradesh tripకి అయితే వెళ్ళాం కదా, అక్కడ డే 1 డే 2 వీడియోస్ అయితే పెట్టాను. చూడని వారు ఎవరంటే ఖచ్చితంగా చూడండి. ఇది డే 3 వీడియో అనమాట. డే 3లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏం చూసాం, ఎంత ఎగ్జైట్ అయ్యాం మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని చూడండి, చాలా బాగుంటుంది. ఇక మేము ధర్మశాల నుంచి Dalhousie అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. మార్నింగ్ మార్నింగ్ 4కి అలాగా లేచి 5:30 కల్లా ఇక వెహికల్ అయితే ఎక్కేసాం అనమాట. ఎర్లీ మార్నింగ్, అసలు ఇంకా వెలుతురు కూడా రాలేదు, అంటే మార్నింగ్ కూడా అవ్వలేదన్నమాట. ఇంకా అప్పుడే స్టార్ట్ అయిపోయాం, ఎందుకంటే ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాం. మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే మీరు వీడియో చూస్తే అక్కడ తెలుస్తుంది అనమాట ఎంత బాగుంది అనేది. మేమైతే Dalhousie అయితే వెళ్తున్నాం. Dalhousie లో ఏ ప్లేస్కి వెళ్తున్నాం అనేది మీకు వీడియోలో తెలుస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఇక 5:30కి అలాగా మేము స్టార్ట్ అయిపోతే మేము Dalhousie నుంచి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే మాకు అరౌండ్ 6 అవర్స్ అయితే పట్టిందనమాట. అసలు ఈ 6 అవర్స్ జర్నీ అసలు ఎంత థ్రిల్లింగ్గా ఎంత బాగుందంటే వెళ్ళే దారంతా చాలా బాగుందనమాట. కొన్నిసార్లు వర్షం పడింది, మధ్య మధ్యలో ఇలా కొండల మీద నుంచి వాటర్ వస్తుంటే మా డ్రైవర్ కూడా ఇలా తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ వాటర్ మేమైతే టేస్ట్ చేసాము ఎలా ఉంటాయని. సేమ్ మన కంపెనీ వాటర్స్ ఎలా ఉంటాయో, మంచి మంచి కంపెనీస్ వాటర్ ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. చాలా టేస్ట్ అయితే అనిపించాయి మాకైతే. ఇక రూట్ గురించి వస్తే మాత్రం అస్సలు మా డ్రైవర్ని అయితే అసలు నిజంగా దండం పెట్టచ్చు అనిపించింది, అంత బాగా డ్రైవ్ చేశారు. అసలు పెద్ద అడ్వెంచరే అనుకోవచ్చు, ఎందుకంటే అసలు రూట్ అయితే అలా ఉంది. ఒక వెహికల్ ముందు వెళ్తుంటే ఇంకో వెహికల్ వస్తుంటే ప్లేస్ అయితే చాలా తక్కువ ఉందన్నమాట. మాకైతే చాలా భయమేసింది, అన్నీ లోయలే. ఇక మార్నింగ్ మార్నింగే బయలుదేరాం కాబట్టి మేమైతే ఒక దాబా దగ్గర అయితే ఆగామన్నమాట బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇక్కడ ఒకటి మేము చెప్పాలి, అస్సలు బాగలేదు బ్రేక్ఫాస్ట్, కానీ తప్పలేదు తిన్నాము. ఇంకా తర్వాత మా వాళ్ళ ఇక్కడ ఒకళ్ళైతే కరివేపాకు చెట్టు అయితే చూశారు. మాకు ఇక్కడ ఢిల్లీలో చాలా తక్కువగా దొరుకుతుంది కరివేపాకు అనేది. ఇంకా అక్కడైతే ఎంత ఫ్రెష్గా ఉందంటే చాలా బాగుంది. ఇంకా అందరూ కలిసి పెద్ద పెద్ద కొమ్మలు అలా కరివేపాకు అయితే కోసుకొని తీసుకొచ్చారనమాట. ఇక నాకైతే మా వదిన వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి, అది వింటర్ అయిపోయింది కాబట్టి కరివేపాకు బాగానే దొరుకుతుంది. నేను కావాల్సినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా వాళ్ళకి దొరకదు కాబట్టి తెచ్చుకున్నారు. ఈ ఇట్లా రూట్ అయితే చూస్తే మీరు అసలు ఎంత బాగుందో అసలు. ఫస్ట్ ఈ కొండలు కానీ చెట్లు కానీ, తర్వాత రౌండ్స్ అసలు మనము తిరుపతి తిరుమల పైకి వెళ్ళేటప్పుడు ఎలా రౌండ్స్ ఉంటాయో అంతకి 10 10 టైమ్స్ ఎక్కువ అనుకోవచ్చు. అసలు ఎంత రౌండ్స్ ఉన్నాయంటే మేము ఇందాక దాబాలో ఆగి పరోటా అయితే తిన్నామన్నమాట. ఆ పరోటా బాగలేదని కూడా చెప్పాను కదా, ఆ పరోటా అయితే మాకు మొత్తం వామిటింగ్ అయిపోయిందనమాట ఈ రౌండ్స్ వల్ల. అసలు మేమే కాదు, వ్యాన్లో ఉన్న వాళ్ళు, వెహికల్లో ఉన్న వాళ్ళు చాలామంది అయితే వామిటింగ్ అయితే చేసుకున్నారు. ఎక్కడంటే అక్కడ ఆపేసి అసలు నేనైతే ఒకసారి వామిటింగ్ చేసుకున్నాను. ఇంకా మేమైతే Dalhousie వచ్చేసాం అనమాట. అసలు వెళ్ళే రూట్ అంతా అసలు ఇలా డెకరేట్ చేశారనమాట. ఇలా ఎందుకు డెకరేట్ చేశారో ఫస్ట్ అయితే నాకు అర్థం కాలేదు. ఇలా కలర్స్ కలర్స్ పాట్స్ అయితే పెట్టి అందులో మొక్కలైతే ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి Dalhousie పబ్లిక్ స్కూల్ అంట. ఇది ఎంత పెద్ద స్కూల్ అంటే కనీసం మేము చాలా దూరం అయితే వెళ్ళాము. ఆ వెళ్ళిన దారి మొత్తం ఇలా బస్సులు కానీ, స్కూల్కి సంబంధించిన బిల్డింగ్స్ కానీ, ఇదే పెద్ద స్కూల్ అది Dalhousie పబ్లిక్ స్కూల్. ఎంత పెద్దదంటే అసలు ఇంకా మేము పైకి ఇలా వెళ్ళే కొద్దీ చాలా చల్లగా అయితే అనిపించింది మాకు. ఈ టైంలోనే ఇంత సమ్మర్లోనే ఇంత చల్లగా ఉందంటే ఇక వింటర్ టైంలో ఇక్కడ వాళ్ళు అసలు ఎలా ఉంటున్నారా అని అయితే అనిపించింది మాకు. ఇంకా అది కాకుండా ఇక్కడ స్కూలు, ఈ స్కూల్కి ఎక్కడెక్కడి నుంచో పిల్లలు కూడా వస్తారంట. ఇక్కడ హాస్టల్స్ కానీ, ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ కానీ ఎంతమంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకుంటారంట. ఇక వెళ్ళే దారంతా ఇలా మధ్య మధ్యలో ఈ స్కూల్కి సంబంధించిన చాలా బిల్డింగ్స్ కూడా చూసాము. అంటే బ్రాంచ్ల వారీగా ఇంకా పిల్లల క్లాసుల వారా ఇక అక్కడక్కడ స్కూల్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది స్కూల్ కూడా చూడటానికి. చూడండి ఎంత పెద్ద బిల్డింగో. అక్కడ ప్లే గ్రౌండ్ కానీ పిల్లలు అందరూ ఆడుకోవడానికి చాలా బాగుంది ప్లేస్ కూడా. ఇక్కడ ఎంత మంచిగా డెకరేట్ చేశారో. బయటే ఇలా ఉందంటే ఇంకా లోపల స్కూల్ ఎలా ఉంటుంది, వాళ్ళ టీచింగ్ ఎలా ఉంటుంది, పిల్లలకి ఏమేమి నేర్పిస్తారు, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇప్పటికీ మేము చాలా దూరం అయితే వచ్చేసాము. పైకి కొండల మీదకి ఎక్కుతూనే ఉన్నాం అనమాట. కానీ ఇంకా చూడండి ఆ స్కూల్కి సంబంధించినవి అయితే ఇంకా ఉన్నాయి. ఇంకా అక్కడ పోలీస్ క్వార్టర్స్కి సంబంధించినవి వాళ్ళ ఆఫీసులు కానీ అవన్నీ ఉన్నాయి అన్నమాట. చూడటానికి అయితే అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఈ ఏరియాలో ఈ కొండల మీద ఇలా బిల్డింగ్ అయితే చేశారు. అసలు చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. ఇక మేమైతే అనుకున్నాము చాలా హైట్కి వచ్చేసాం కదా, మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేస్తుంది అని. కానీ ఇంకా రౌండ్స్ తిప్పుతూనే ఉన్నాడనమాట. ఇంకా పైకి వెళ్ళాల్సిన టైం అయితే ఇంకా ఉంది. ఇంకా 1 అవర్ పడుతుంది, 1.5 అవర్ పడుతుందని అయితే చెప్తున్నారు. ఇక మేమైతే ఇంకా వెయిట్ చేయాలి వెయిట్ చేయాలి అనుకున్నాము. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే మొత్తం కొండలు, ఆ కొండల పైన మేఘాలు అనమాట. ఆ మేఘాలు కూడా బాగా మబ్బులు పట్టేసి ఉన్నాయి నల్లగా, అసలు ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు అలా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే మేము చాలా దూరం అయితే వెళ్ళాము. మేము అప్పుడే అనుకున్నాం అనమాట ఈ మేఘాలు అవన్నీ చూసి ఏంటి క్లైమేట్ అంతా ఇంత బాగా చేంజ్ అయిపోయింది, ఇందాక నుంచి కొంచెం చల్లగా ఉంది కానీ ఇంత మబ్బులైతే పట్టేసి లేవు, కానీ ఎందుకనా అనుకున్నాము. ఇక మధ్య మధ్యలో ఈ సీనరీస్ని, హిల్స్ని వీటన్నిటిని ఎంజాయ్ చేయడానికి చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట, వెహికల్స్ అవన్నీ ఆపి. ఇక అక్కడి నుంచి ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొంతమంది ఇలా ర్యాబిట్స్ అవి ఇక్కడ రెంట్కి అయితే ఇస్తున్నారనమాట ఫొటోస్ దిగడానికి. ర్యాబిట్కి 20 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా అట్లా ఫ్లవర్స్ కానీ ర్యాబిట్ కానీ అలాగా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇక మేము వెళ్ళాల్సిన ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మేము ఇందాక అనుకున్నట్టు ఏంటి ఇట్లాగా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయిందని అనుకున్నాం కదా, కరెక్ట్గా మేము వెళ్ళాల్సిన ప్లేస్ దగ్గరికి వచ్చేటప్పటికి చూడండి ఇలా పెద్ద పెద్దగా వర్షము, అలాగే వాటితో పాటు వడగళ్ళ వర్షం అంటారు కదా, అట్లాగా ఐస్ బాల్స్ లాగా పడుతున్నాయి అన్నమాట. అవి ఎంత సైజు ఉన్నాయంటే మనము చిన్నప్పుడు ఆడుకునే గోళీలు ఉంటాయి కదా, ఆ సైజులో ఉన్నాయన్నమాట. అసలు బండి మీద వెహికల్ మీద పడుతూ ఉన్నాయి టాప్ టాప్ అని పెద్ద పెద్ద సౌండ్స్తో అనమాట. మేమైతే ఆ సౌండ్స్కి భయపడాలా, ఇలా చల్లగా ఇలా పడుతున్నట్టుగా ఎంజాయ్ చేయాలో అర్థం కాలేదు. మా వారైతే అవి పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట. ఒకటైతే చేతిలో వచ్చి పడింది, మా పిల్లలకి ఇస్తున్నారనమాట. మళ్ళీ ట్రై చేస్తున్నారు, మా పిల్లలైతే ఇంకోటి కావాలని అడిగారనమాట. ఇంకా ఫైనల్గా అయితే పట్టుకున్నారు. చూడటానికి అసలు అయితే ఎంత బాగున్నాయి అవి, చాలా వైట్ కలర్గా కూల్ కూల్గా ఉన్నాయన్నమాట. ఇక మొత్తం వడగళ్ళ వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత మేమైతే కిందకైతే దిగాము. ఇంకా కొంచెం జల్లు అయితే పడుతుందన్నమాట లైట్గా. అసలు కిందకి దిగగానే ఎంత చల్లగా ఉందో అసలు, ఆ గాలికైతే మేమైతే వణికిపోతున్నాము. అసలు అంత చల్లగా ఉంది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత చల్లగా ఉంటుంది ఇక్కడ ఈ ఏరియాలో అని. అందుకే మేము స్వెటర్స్ కానీ ఏమీ తెచ్చుకోలేదు. మా పిల్లలకు కూడా మేమేం తేలేదన్నమాట. ఇక మాతో పాటు వచ్చిన వాళ్ళ పాపది ఇలా స్వెటర్ ఉంటే మా డిషిత అయితే ఫస్ట్ అస్సలు చలికి తట్టుకోలేదు, తనకైతే స్వెటర్ వేసాం అనమాట. మా నందుకి ఇంకొక డ్రెస్ మేము తెచ్చుకున్న వాటిలో ఇంకో డ్రెస్ వేద్దామని చూస్తే తనైతే ఒప్పుకోలేదన్నమాట. ఒక డ్రెస్ దీని మీద ఇంకోటి వేయటానికి ఒప్పుకోలేదు. ఇంకా అక్కడి నుంచి మేము కొంచెం ముందుకైతే వచ్చామన్నమాట. క్లైమేట్ అయితే అసలు ఎంత కూల్గా ఎంత బాగుందంటే చాలా నచ్చింది నాకైతే. ఇక అక్కడైతే ఇంకా ఈ గుర్రాలు అవి ఎక్కుతున్నారనమాట జనాలు. ఇంకా ఫొటోస్ తీసుకునే వాళ్ళకైతే మామూలుగా కాదు అసలు, ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి కొంచెం దూరం ఇక ఇదే అన్నమాట మేము వెళ్ళాల్సిన ప్లేస్. అసలు చూడండి నాకు ట్రైపాడ్ కూడా ఎలా షేక్ అయిపోతుందో, ఇక్కడ ఉన్న చలికి చాలా వణికిపోతున్నాను అనమాట. ఇక నేను తీయలేక మా వారికి అయితే ఇచ్చేసాను. వర్షం తగ్గినా సరే ఇంకా పైన మేఘాలు అయితే నల్లగా ఉన్నాయి, మెరుపులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడికి మేము రావడానికి ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చాము. ఇది వచ్చేటప్పటికి mini switzerland అనమాట. అంటే స్విట్జర్లాండ్లో ఎలాగైతే హిల్స్, ట్రీస్ మధ్య మధ్యలో ఇలా ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట లోపల. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుంది అని. అసలు వెళ్ళే ప్లేస్ కూడా నేను ఇంతకు ముందు చూడలేదన్నమాట. ఇట్లా mini switzerland అంటే నాకు అసలు ఎలా ఉంటుంది ఏంటని కూడా అర్థం కాలేదు. ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఎంట్రీనే నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాం. ఎంత బాగా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యామో దారిలో ఇంకా మా అడ్వెంచర్స్ డ్రైవింగ్కి అయితే ఇట్లా అయిపోయాం అనమాట.
ఇంకా లోపలికైతే వెళ్తున్నాం మేము. అసలు ఒక్కసారిగా అది చూడగానే నాకైతే అసలు నేనైతే నిజంగా చూస్తున్నానా, ఇది నా కళ్ళెదురుగా ఉందా అని అయితే నాకైతే అసలు సూపర్ అనిపించింది. ఆ గ్రీనరీ మాత్రం ఎంత బాగుందో, కూల్ కూల్గా ఉంది ఏరియా మొత్తం. అప్పుడే ఇట్లాగా వర్షం పడి వడగళ్ళు పడి తగ్గి ఉంది కాబట్టి చూడండి ఇంకా ఇట్లా గ్రాస్ మీద ఇలా ఇంకా పడి ఉన్నాయి అన్నమాట. అవన్నీ చూడటానికైతే ఎంత బాగుందో. అప్పటికే చాలామంది జనాలు అయితే వచ్చినారు. ఇంకా ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా సేల్ చేస్తున్నారు. ఇంకా కొంచెం సేపు తిరిగి చూసిన తర్వాత ఏమన్నా తీసుకుందాం అనుకున్నాం మేము. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. నాకైతే ఇలా గ్రీన్ మధ్యలో వైట్ వైట్గా ఈ మంచు బాల్స్ని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫొటోస్ కానీ అన్నీ స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ట్రీస్ అయితే ఎంత బాగున్నాయో, ఒక్కచోటే చాలా ట్రీస్ ఉన్నాయి. అది కూడా పొడుగ్గా సింగిల్గా ఇలా చాలా పొడుగ్గా ఎదిగాయి అనమాట. అంటే ఎక్కువ కొమ్మలు లేకుండా పొడుగ్గా ఉన్నాయి. ఇలాగే ఉంటాయంట స్విట్జర్లాండ్లో కూడా ట్రీస్. ఇంకా అందుకని దీనిని mini switzerland అంటారంట. ఇక మా మమ్మీ నేనైతే ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నాము. మా మమ్మీకి కూడా చాలా చలిగా ఉందని అయితే చెప్పిందనమాట. ఇక మేమైతే చేసింది ఏంటి అంటే ఇక్కడ ఏ స్వెటర్స్ కానీ షాల్స్ కానీ తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళి ఉంటే ఇంకా మంచిగా ఎంజాయ్ చేసే వాళ్ళమేమో అనిపించింది. కానీ ఆ కూల్ కూల్గా చాలా బాగుందన్నమాట. చూడండి నా ఫోన్ ఎలా షేక్ అవుతుందో, హ్యాండ్ మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది. పోనీ మేమైతే మంచిగానే ఎంజాయ్ చేసాము. నేనైతే ఎప్పుడు అనుకోలేదు ఇట్లాంటి ప్లేస్కి వస్తాను అని. మా డిషిత అయితే స్వెటర్ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తుందన్నమాట. నేను మా మమ్మీని అడుగుతున్నాను, మమ్మీ నీకు ఎట్లా ఉంది అని. మా మమ్మీ చల్లగా ఉందని చెప్తూ ఉంది. ఆ రోజు మా మమ్మీ బర్త్డే కూడా అనమాట. మా మమ్మీ బర్త్డే రోజు మేము Dalhousie లో ఉన్నాము. ఫస్ట్ టైం మా మమ్మీ Dalhousie లో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటుందన్నమాట. మేము ఇంత దూరం వచ్చి ఇక్కడైతే నేను ఇక్కడ వేసుకునే గెటప్ కూడా వేసుకున్నాను. మళ్ళీ దీన్ని ఒక వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇక మాతో పాటు వచ్చిన వాళ్ళలో ఒకళ్ళ దగ్గర షాల్ అయితే ఎక్స్ట్రా ఉంటే నాకు ఇచ్చారనమాట. అమ్మయ్య, ఇంకప్పటి నుంచి నేను ఇంకా ఫ్రీగా తిరగడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం అంతా ఒక రౌండ్ వేసి మొత్తం ఎలా ఉందని చూసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే చాలాసేపు అయితే ఉండి మేమైతే బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత ఇలా టీ స్టాల్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ కేవలం ఫుడ్ ఐటమ్స్ ఏంటి అంటే మ్యాగీ అమ్ముతున్నారు. ఇంకా మ్యాగీ ఇలాంటివి ఇంకేమన్నా తిన్నాము అంటే మళ్ళీ వామిటింగ్స్ అలా అవుతాయి, మోమోస్ కానీ అవన్నీ అని ఇంకా మేము ఏమీ తినలేదనమాట. జస్ట్ అలా టీ తాగామంతే. ఇంకా మళ్ళీ ఇదంతా మేము వచ్చిన దారంతా మళ్ళీ ట్రావెల్ చేయాలి కదా అని ఇంకా మధ్యాహ్నం 2, 2:30 అయినా సరే మేము ఏమీ తినలేదు. ఇంకా అలాగే మళ్ళీ స్టార్ట్ అయిపోవాలనుకున్నాం అనమాట.
ఇంకా అందరం ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అని బాగా అడుగుతున్నారు. చాలా బాగుంది వచ్చినందుకు. ఇది సెలెక్ట్ చేసిన వాళ్ళకి thanks అని చెప్పాను నేనైతే. వాళ్ళు కొన్ని సెలెక్ట్ చేసుకున్నారనమాట, కొంతమంది వాళ్ళకి తెలిసినవి ఒకసారి చూసినవి బాగున్నాయని మాకు కూడా చెప్పారు. ఓకే వాళ్ళు చెప్పారు కదా అని మేము వచ్చాము. కానీ నేనైతే వాళ్ళందరికీ thanks చెప్పాను అనమాట, చాలా బాగుంది క్లైమేట్, ఇక్కడికి తీసుకొచ్చినందుకు thanks అని. ఇంకా అక్కడి నుంచి మేము పార్కింగ్ చేసిన వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అస్సలు నాకైతే ఆ ప్లేస్ నుంచి అస్సలు రాబుద్ది కాలేదు, ఇంకా కొంచెం సేపు ఉండాలనిపించింది. ఇంకా మా నందుకు కూడా చలేస్తుందమ్మా కొంచెం ఇది కప్పుకో అంటే అప్పుడు ఓకే చెప్పింది. తొందరగా తను ఏది ఓకే చెప్పదు, చాలా మొండికేస్తుంది అనమాట. చాలామంది ఇలా హార్సులు కూడా ఎక్కారు. ఇక మేమైతే పిల్లలతో ఉన్నాం కాబట్టి ఇంకా ఎక్కలేదన్నమాట. అలాంటి అడ్వెంచర్స్ ఇంకా చేయాలనుకోలేదు. ఇంకా మేము వెహికల్ అయితే ఎక్కేసి మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. కొంచెం దూరం ఇందాక మేము వచ్చిన రూట్ అయితే వస్తుంది, తర్వాత అక్కడి నుంచి రూట్ అయితే చేంజ్ అవుతుందంట. ఓకే, రూట్ చేంజ్ అయితే చాలా బెస్ట్ అనుకున్నాం, ఎందుకంటే ఆ రౌండ్స్ రౌండ్స్ తిరిగి అసలైతే మాకు ఇంకా ఓపిక లేదు, వల్ల కాదనుకున్నాం. మధ్యలో ఒక షాపింగ్ దగ్గర అయితే మార్కెట్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇక్కడ మార్కెట్ చాలా బాగుంది, కానీ చిన్న మార్కెట్ ఇది, చాలా సన్నగా చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి, కానీ వెరైటీస్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి ఎక్కడ దొరకని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి, చూడటానికి కూడా చాలా బాగుంది. ఎక్కడ దొరకని ఐటమ్స్ ఇట్లా దొరుకుతాయని కానీ రేట్లు కూడా అలాగే డబల్ త్రిబుల్ అయితే చెప్పేస్తున్నారనమాట. కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి. ఇంకా డ్రెస్సెస్ గురించి వస్తే మాత్రం క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఆ క్లాత్ ఉన్నదాన్ని బట్టే కాస్ట్ కూడా బాగా చెప్పేశారు. ఇక్కడైతే నేను కొన్ని షాపింగ్ అయితే చేశానన్నమాట. ఈ కొన్ని నేనేం షాపింగ్ చేశాననేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, దాంట్లో మీరు చూడొచ్చు. ఇంకా ఇక్కడ వెరైటీగా ఇక్కడ గోల్డ్ ఫ్లవర్స్ అయితే నాకు నచ్చాయి, అవి కూడా వీడియో తీశాను. కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ వింటర్ వేర్ కానీ, వింటర్ వేర్ చాలా ఉన్నాయి అసలు ఇక్కడ, చూడాలి ఏది బాగుంటుందని. క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా మా షాపింగ్ అయిపోయి బయటకు వచ్చేటప్పటికి మళ్ళీ ఈ ఐస్ రెయిన్ అయితే పడుతుందన్నమాట. మమ్మల్ని ఈ వర్షం అయితే అస్సలు వదలట్లేదు, చాలాసేపు పడింది. ఇంకా మేము మార్కెట్లోనే చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. వెయిట్ చేసి ఇంకా ఇది తగ్గిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇంకా బయటికి వచ్చి అప్పుడే రెయిన్ తగ్గింది కాబట్టి మాకైతే ఫుల్ చలేసేసింది అసలు. మేము ఇంకా స్వెటర్ కూడా వేసుకోలేదు కాబట్టి చాలా ఇబ్బంది పడిపోయాము. ఇంకా మేము ఏ ప్లేస్కి ఇట్లాంటి ప్లేస్లకి వెళ్ళాలంటే వింటర్ అయినా సమ్మర్ అయినా సరే స్వెటర్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లాంటి ప్లేసులకి వెళ్ళేటప్పుడు, అది కూడా చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనకు అది అవసరము ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా అయితే ఈ స్వెటర్స్ అలాంటివి మాత్రం పెట్టుకోండి, చాలా యూజ్ అవుతుంది. ఎప్పుడు మర్చిపోకుండా పెట్టుకోవాలని మేము కూడా అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము మళ్ళీ. ఇక నైట్ 9కి అలాగా ఒక దాబా దగ్గర అయితే ఆపారనమాట. మార్నింగ్ నుంచి కూడా ఎక్కువ ఏం తినలేదు కాబట్టి ఇంకా ఒక చోట అయితే డిన్నర్ చేయాలని అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడికి వచ్చి మేమైతే డిన్నర్ చేస్తున్నాము. ఇంకా ఎక్కువ ఎక్కువ కాకుండా ఇప్పుడు కూడా లైట్గా తినాలని అనుకున్నాం. మళ్ళీ ట్రావెల్ చేసి ఢిల్లీ వరకు రావాలి కాబట్టి. ఈ దాబాలో అయితే కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువే ఉన్నారు. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మేమైతే జీరా రైస్ అలా పిల్లలకైతే రోటీ అవి తీసుకున్నాం అనమాట. పిల్లలు కూడా కొంచెం తిన్నారు, ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా ఎక్కువ ఏం తినలేదు కాబట్టి అందరైతే ఫుల్ స్ట్రైన్ అయిపోయి ఉన్నారు. ఇంకా మేము 2 డేస్ నుంచి తిరుగుతున్న ఇంత స్ట్రైన్ అయిపోలేదు, ఈ రూట్ వల్ల చాలా స్ట్రైన్ అయిపోయాము. ఇక అక్కడి నుంచి చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాత నైట్ 1:30 ఆ టైంలో మా డ్రైవర్ అయితే కొంచెం సేపు అయితే 1 అవర్ అయితే నిద్రపోవాలి అని అన్నారనమాట. తనకి నిద్ర ఉంటేనే కదా మేము సేఫ్గా ఉండేది అనిపించింది. ఇంకా అందుకని ఒక హోటల్ దగ్గర అయితే ఆగామన్నమాట. నాకు ఈ హోటల్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా పెద్ద హోటల్. ఇంకా తనైతే నిద్రపోవడానికి కొన్ని వాళ్ళకి ఇలా డ్రైవర్స్కి రూమ్స్ అయితే ఉంటాయంట. ఇంకా అక్కడైతే తనైతే రెస్ట్ తీసుకుంటున్నాడు. మేమైతే మా పిల్లలు ఇంకా ఆ టైంలో మేము వెహికల్ దిగిన తర్వాత వాళ్ళైతే ఉండలేదు, కొంచెం సేపు అయితే పడుకున్నారనమాట. ఇక్కడ ఏసీలో చక్కగా కొంచెం బయట గాలి తగులుతుందని నేను కూడా బయటకు వచ్చాను. తర్వాత కొంచెం సేపు లేచి అయితే ఆడుకున్నారు. ఇక మేము ఇక్కడ కూడా ఈ హోటల్లో కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ నేను కొన్ని పోస్ట్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరికీ చాలా thank you so much. Morning 6కి అలాగా ఢిల్లీలో అయితే మేము వచ్చేసాం అనమాట. ఢిల్లీ వచ్చాక కూడా ఇంకా మా క్వార్టర్స్ దగ్గరికి అలా రావడానికి చాలా టైం అయితే పట్టింది. ఎందుకంటే ఊర్లోకి వచ్చి అక్కడి నుంచి రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి. ఇక ఢిల్లీలోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. అంటే మాకు దగ్గరలో ఉండేదానికి వచ్చేసాము. ఇంకా ఎవరు దిగే ప్లేసుల్లో వాళ్ళు వచ్చే దారిలో కొంచెం వాళ్ళకి దగ్గరలో ఉన్న స్టేషన్లో అయితే దిగుతున్నారన్నమాట. అక్కడి నుంచి మెట్రోకి వెళ్ళిపోతూ ఉంటారంట ఇక ఒక్కొక్కళ్ళు. ఇంకా మేము దిగింది మండే కాబట్టి ఇక అందరూ ఆఫీసులకి అయితే వెళ్ళిపోవాలి. ఇక 7కి అట్లాగా ఒక్కొక్కళ్ళు దిగుతూ ఉన్నారనమాట. అందరూ మంచిగా ఎంజాయ్ చేసాము బాయ్ అని చెప్తున్నారు. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళ స్టేషన్లో అయితే దిగారనమాట. ఇక మేము నెక్స్ట్ మేము దిగాల్సిన స్టేషన్ అయితే వస్తుంది. మా క్వార్టర్స్ దగ్గరికి కరెక్ట్గా వెహికల్ అయితే ఆపుతామన్నారు. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ట్రిప్ ఎలా ఉంది అని అడిగాను. చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేసామని అయితే చెప్పారు. మేము కూడా వీళ్ళందరితో వెళ్ళడం వల్లే ఇంత ఎంజాయ్ చేసాం అనిపించింది. ఎప్పుడైనా సరే మనం ఒక్కళ్ళం కాకుండా ఇంకా కొంతమందితో వెళ్ళాము అంటే చూడాల్సిన ప్లేసులు ఎక్కువగా తిరుగుతాము, వాళ్ళతో ఎంజాయ్ చేసినవి ఇలాంటివి ఇవన్నీ మంచిగా చాలా బాగా గుర్తుంటాయి అన్నమాట. నేను ఈ వీడియోస్ తీసినప్పుడు కానీ అందరూ నన్ను మంచిగా ఎంకరేజ్ చేశారు, చాలా బాగా సపోర్ట్ చేశారనమాట. ఇంకా వాళ్ళు కూడా చెప్పారు ఈ వీడియోస్ చేయండి, ఇది కూడా పెట్టండి అని. నాకు చాలా thanks చెప్పాలనిపించింది. ఇంకా మా క్వార్టర్స్ దగ్గరికి దిగిన తర్వాత మార్నింగ్ కాబట్టి మేము కొన్ని వెజిటేబుల్స్ ఇంకా మిల్క్ ప్యాకెట్స్ కూడా తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. మేము ఇంటికి వచ్చేటప్పటికి 7:30 అలా అయిపోయింది. ఇంకా మా వారైతే రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి. మా డిష్టాన్ అయితే స్కూల్కి పంపించలేదు. వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Subscribe my channel. Bye bye.